రుణమాఫీ గాలం ఓట్ల కోసమేనా? చెప్పి నెలైనా ఇంకా రాని rythubandu. రుణమాఫీపై ప్రభుత్వం కొత్త ప్రచారం, రెండు లక్షల రుణమాఫీ అంటూ కాంగ్రెస్ మీడియా వరుస కథనాలు రుణమాఫీని చూపించి రైతు బంధును మరిపించే ప్రయత్నం చేస్తుందా? ఎంపీ ఎన్నికలలో ఓట్ల గాలం కోసమేనా? మంత్రాల బలం లేకున్నా తుప్పిళ్ళ బలం ఉండాలి. మన పని చేయకపోయినా ఏదో చేసినట్లుగా పబ్లిసిటీ చేసుకోవాలి. ప్రజలు మిగతా సమస్యలన్నీ మర్చిపోయి మన హామీల గురించి మాట్లాడుకోవాలి. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ చేస్తున్నదంతా గిట్లనే కనిపిస్తున్నది. పైసా మందం పనిచేయకపోయినా పబ్లిసిటీలో ఏమాత్రం తగ్గడం లేదు. కాంగ్రెస్ సర్కార్ తన మీడియా బలం మొత్తానికి మొత్తాన్ని ఇదే పనిగా పెట్టుకున్నట్లుగా కనిపిస్తుంది. మొన్నటిదాకా rythubandu ఇదిగో అందుబాటులో అంటూ వార్తలు రాసుకొచ్చారు. నెల దాటినా అది రానే రాలేదు. ఇప్పుడు రుణమాఫీ అంటూ కొత్త హైడ్రామా మొదలుపెట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, రుణమాఫీ కోసం ఓట్ల గానం అంటే rythubandu అనే ఎపిసోడ్ను రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏం చేసిండు అంటే ఈ rythubandu పేరు మీద ఏడు వేల కోట్లను పెట్టిండు. ఏడు వేల పైచిలకే ఉంటాయి, ఇంకెక్కువనే ఉంటాయి. ఇవి ఏం చేసిండంటే ఇక్కడ ఎన్నికల కూడా అమల్లో ఉన్నది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిర్రంటే ఫిర్యాదు చేసిళ్ళు. ఎవరికి ఫిర్యాదు చేసిళ్ళు? ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో ఇక్కడ ఆగిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో ఏడు వేల కోట్లు ఎక్కడి పోయినాయి అనేది ఇప్పుడు ప్రశ్న తెలంగాణలో. యావత్తు తెలంగాణలో ప్రజల యొక్క ప్రశ్న ఏంటంటే ఈ ఏడు వేల కోట్లు ఎక్కడా? కేసీఆర్ ఉంచిన ఆ ఏడు వేల కోట్లు ఎక్కడా? ఎందుకు ఏడు వేల కోట్లు ఏమైపోయినాయి? దీంట్లో మెగా కృష్ణారెడ్డికి ఏమైనా డ్రా చేసి ఇచ్చిల్లా, లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఏమైనా డ్రా చేసి ఇచ్చిల్లా, లేకపోతే ఇతర మంత్రులకు సంబంధించి మీ గతంలో ఉన్న బిల్లులను ఏమన్నా క్లియర్ చేసుకున్నారా? ఏం జరుగుతున్నది అనేది యావత్తు తెలంగాణ ప్రజలు ముక్త కంఠంతో అడుగుతున్నారు. గీ తెలంగాణలో ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పుడు rythubandu కానీ లేకపోతే పింఛన్లు కానీ, దానితో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అనేక పథకాలు కూడా అమలయ్యేది కదా అనేది యావత్తు తెలంగాణ ప్రజలు నెత్తు నెత్తి నోరు మొత్తుకుంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. అంటే రేపు రేపు ఏం జరుగుతుంది అంటే రుణమాఫీ గాలం ఓట్ల కోసమేనా అంటే ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందున్న అతిపెద్ద సమస్య ఏంటంటే రానున్నాయి మళ్ళీ ఎన్నికలే. ఎన్నికలు అనేసరికి ఒక్కొక్కరు ఏంది అంటే ఎన్నికలు అనగానే ఆడ్ తూడ్ తూడ్ తాడుతాండ్రు అన్ని పార్టీలు కూడా. ఇక ఏంటంటే శిఖవు ఉంటాయి అన్నట్టు, మేము అది చేస్తాం మేము ఇది చేస్తాం, ఎవ్వరు ఏం చేయరు. ఇప్పటి వరకు మీకు ముప్పై రోజులలో వారు ఇచ్చిన వాగ్దానాలు మనం ఏం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇప్పటికిప్పుడే చెయ్యి లేకపోతే గద్దె దిగిపో అని మనం ఏంది ప్రశ్నలు ఎక్కడ అంటున్నామంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖున రుణమాఫీ చేస్తా అన్నాడు. నెంబర్ వన్, ఇది ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి. ఒక్క నెల ఆగితే పింఛన్లు పెంచుతా అని చెప్పిండు. ఒక్క నెల ఆగితే అంటే డిసెంబర్లలో ఇవ్వాలి. దానితో పాటుగా rythubandu పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు రైతులకు, కౌలు రైతులకు. మనం ఇక్కడ ఆయన ఇచ్చిన వాగ్దానాలు మాత్రమే అడుగుతున్నాం.
ఈ వాగ్దానాలకు సంబంధించి ఎందుకు ఇవ్వట్లేదు అని అడుగుతున్నాం మనం. ఒకసారి ఆలోచించాలి తెలంగాణ ప్రజలరా. ఈరోజు ముప్పై రోజులు గడిచిపోయింది, ఏమైపోయింది? ఇగో రుణమాఫీ ఒకేసారి కుదరకపోతే రెండు దఫాలలో పూర్తి, రైతులపై వడ్డీ భారం పడకుండా సర్కార్ కసరత్తు అంటూ కూడా చెప్పి ఏం చేస్తున్నది అంటే దీనిని బూచీగా చూపెట్టి ఈరోజు rythubandu రాకుండా చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎస్, వాస్తవమైన విషయం. రైతులతో రాష్ట్ర సర్కార్ చెలగాటమాడుతుంది. rythubandu రుణమాఫీ విషయంలో పూటకో మాటమ్మ చెప్తూ అన్నదాతలను అరిగోస పెడుతుంది. అధికారంలోకి రాగానే rythubandu వేస్తాం, రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ నాయకులు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి నెలదాటిన రైతు బంధుకు అతీగతి లేదు. కానీ కాంగ్రెస్ అనుకూల మీడియా మాత్రం దీనిపై రోజుకో కథనం, కొత్త కథ వడ్డీ వడ్డిస్తూ వండి వడ్డిస్తున్నారు వస్తుంది. ఇవాళ వేస్తారని ఒకసారి, పండుగ తర్వాత వేస్తామని మరోసారి, లేదు ఈ నెలాఖరులోపు వేస్తామని మరోసారి చెప్తున్నారు. కానీ డిసెంబర్ తొమ్మిది లోపునే rythubandu డబ్బులు వేస్తామని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పిన మాటలను మాత్రం ప్రశ్నించడం లేదు, కనీసం ప్రస్తావించడం లేదు. ఓవైపు రైతు బంధుపై వస్తున్న వార్తలతో ప్రతిరోజు ఆశగా ఎదురుచూస్తున్న అన్నదాతలు మరోసారి ఆగం చేసేందుకు సర్కారు ఏంది సమర్పణలో మీడియా ప్రయత్నాలు మొదలుపెట్టింది. రుణమాఫీ ప్రక్రియ మొదలైపోయిందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. rythubandu ఐదు వేల నుంచి పదివేలు, ఇది చాలా చిన్న అమౌంట్. కానీ రెండు లక్షల రుణమాఫీ ప్రచారం చేస్తే అది పెద్ద అమౌంట్ కాబట్టి rythubandu మర్చిపోయి రుణమాఫీ ట్రాప్లో పడతారు అంటూ కూడా ఇక్కడ జరుగుతున్న చర్చ. ఏం లేదు రైతన్న, ఏమీ లేదు ఇక్కడ. మసిబూసి మారేడికాయ చేసి rythubandu అని కొన్ని రోజులు ప్రచారం, ఈ నెలలో చేస్తాం, ఈ వారంలో చేస్తాం, పండుగ ముందు చేస్తాం, పండుగ అయిపోయినా చేస్తాం, నెలాఖరులో చేస్తామని ఒక ప్రచారం అవుతుంది. రెండో ప్రచారం ఏంటంటే చాలా క్లారిటీగా, రెండో ప్రచారం ఏంటంటే రుణమాఫీ అనేది రెండు లక్షలు, దీన్ని బూచీగా చూపెట్టి దీన్ని రాబందు లెక్క ఎత్తుకెళ్లే ప్రయత్నాలు జరుగుతాయి. జర ఆలోచించండి రైతులారా, ఇప్పటికైనా మేల్కొనండి. ఈ ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నదో కూడా.